అంగస్తంభన సమస్య లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది మగవాళ్ళు కామన్గా ఎదుర్కొనే సెక్షువల్ సమస్య. అయితే ఈ అంగస్తంభన సమస్య లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అండ్ సెక్షువల్ ప్రాబ్లమ్స్ని ఎదుర్కొనే చాలామంది మగవాళ్ళలో పర్టికులర్గా యంగేజ్లో ఉన్నప్పుడు, అంటే twenty five to thirty years age గ్రూప్లో ఉండి ఫస్ట్ టైం సెక్షువల్గా కలుస్తున్నప్పుడు చాలామందిలో ఈ అంగస్తంభన సమస్య లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అండ్ ప్రాబ్లమ్స్ రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి సైకలాజికల్ రీజన్స్. అంటే వాళ్ళకి సెక్స్ పట్ల అవగాహన లేకపోవటము, లేకపోతే సెక్షువల్గా కలవగలను లేదని ఒక డౌట్ ఉండటము, లేకపోతే యాంగ్జైటీ ఉండటము, లేకపోతే కొంత కొన్నిసార్లు పార్ట్నర్ సైడ్ నుంచి అంటే ఫిమేల్ సైడ్ నుంచి కొంత ఈ సెక్షువల్గా కొంత ఇంట్రెస్ట్ చూపించకపోవటము, లేకపోతే కొంత వాళ్ళు ఒప్పుకోకపోవటము, లేకపోతే ఆ ప్లేస్ కొత్తగా ఉండటము, ఇటు ఈ ఈ అన్నిటి వల్ల కూడా మగవాళ్ళు ఫస్ట్ టైం సెక్షువల్గా కలిసినప్పుడు ఈ అంగస్తంభన సమస్య లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ లాంటి ప్రాబ్లమ్స్ని ఎదుర్కొంటూ ఉంటారు. అంటే వాళ్ళకి యాక్చువల్గా సెక్స్ సెక్షువల్గా ఈ అంగం గట్టిపట్టడానికి లేకపోతే పెన్నిస్కి సంబంధించిన రక్తనాళాల్లో కానీ నరాల్లో కానీ హార్మోన్స్లో కానీ ఎటువంటి ప్రాబ్లము ఏమీ ఉండదు. జస్ట్ వాళ్ళకి ఆ సెక్స్ పట్ల అవగాహన లేకపోవటము, యాంగ్జైటీ వల్ల, లేకపోతే పార్ట్నర్ సైడ్ నుంచి కొంత కోఆపరేషన్ లేకపోవటం వల్ల, ప్లేస్ నచ్చకపోవటం వల్ల, వీటి వల్లే ఈ అంగస్తంభన సమస్యతో బాధపడుతూ ఉంటారు. సో ఈ సెక్షువల్గా ఈ ఫస్ట్ టైం కలిసే వాళ్ళలో ఈ ప్రాబ్లమ్ ఏ విధంగా ఉంటుంది అండ్ దాన్ని వాళ్ళు ఏ విధంగా ఓవర్కమ్ చేయగలరు అనేది ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. స్టార్టింగ్లో ఎవరికైనా సరే సెక్షువల్గా కలుద్దాం అనుకున్నప్పుడు కామన్గా ఉండే ఒక ప్రాబ్లం, సైకలాజికల్ ప్రాబ్లం ఏమిటి అని అంటే పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అంటారు. అంటే ఫస్ట్ టైము సెక్షువల్గా కలిసే వాళ్ళలో చాలామందిలో ఈ పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ ఉంటుంది. పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అని అంటే నేను సెక్షువల్గా ఫస్ట్ టైం కలుస్తున్నాను అండ్ నేను మ్యాక్సిమమ్ నేను సెక్స్ చేసి పార్ట్నర్ని సాటిస్ఫై చేయాలి అంటే ఒక పచ్చిగా చెప్పాలి అని అంటే నేనేంటో వాళ్ళకి చూపించాలి అని చెప్పి అనుకుంటారు. సెక్స్ని ఎంజాయ్ చేయటానికి సెక్స్ చేయటం వేరు, నువ్వు అక్కడేదో మీరు ప్రూవ్ చేసుకోవటానికి సెక్స్ చేయటం వేరు. సో అవి పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అని అంటే నేను ప్రూవ్ చేసుకోవాలి ఏదో ఒక రకంగా అనే ఇంటెన్షన్తో సెక్స్ చేసినప్పుడు గ్యారంటీగా ఫెయిల్ అయిపోతారు. సో ఈ పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అనేది ఒక మెయిన్ సైకలాజికల్ ప్రాబ్లము సెక్షువల్గా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కి. సో ఈ పర్ఫార్మెన్స్ యాంగ్జైటీతో చాలామంది ఫస్ట్ టైం సెక్షువల్గా కలిసినప్పుడు ఏదో ఈ పాన్ వీడియోస్ చూసి అరగంట సేపు సెక్స్ చేయాలి, గంట సేపు సెక్స్ చేయాలి, లేకపోతే ఇట్లా చేయాలి అట్లా చేయాలి అని విపరీతమైన మైండ్లో అట్లాంటివన్నీ ఆ పాన్ వీడియోస్ చూసి పెట్టేసుకొని ఈ పర్ఫార్మెన్స్ యాంగ్జైటీతో సెక్స్ చేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. మెయిన్ రీజన్ వచ్చేసి వాళ్ళకి ఆ పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ రావడానికి వాళ్ళ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ లేకపోతే సెక్షువల్గా అవేర్నెస్ లేకపోవటము, ఇది మెయిన్ రీజను ఈ పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అనేది.
అండ్ ఈ పర్ఫార్మెన్స్ యాంగ్జైటీకి ఇంకొక రీజన్ ఏంటి అని అంటే, ఇది ఎక్కువగా ఈ పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అనేది ఎవరిలో ఉంటుంది అని అంటే మ్యారేజ్కి ముందు గర్ల్ ఫ్రెండ్స్తో ఎవరన్నా సెక్షువల్గా కలిసినప్పుడు, లేకపోతే మ్యారేజ్కి ముందు కానీ లేదా మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో ఫస్ట్ టైం సెక్షువల్గా కలిసినప్పుడు బిగినర్స్లో ఉండే ప్రాబ్లం ఇది పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అని అంటే. లిటిల్గా చెప్పాలంటే ఇది బిగినర్స్లో, అది మ్యారేజ్ అవనివ్వండి మ్యారేజ్ అవన అవ్వకపోనివ్వండి, బిగినర్స్లో ఉండే ప్రాబ్లము. అండ్ పార్ట్నర్ సైడ్ నుంచి కొంత కోఆపరేషన్ లేకపోవటము, వాళ్ళ సైడ్ నుంచి కొంత వెజైనా టైట్గా ఉండి ఇన్సర్ట్ చేయడానికి ట్రై చేస్తుంటే కొంత పెయిన్ వల్ల వాళ్ళు కోఆపరేట్ చేయలేకపోవటం వల్ల కూడా ఈ పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అనేది స్లోగా వచ్చేస్తుంది మగవాళ్ళలో. సో ఇది ఒక first and main reason performance anxiety అనేది. అండ్ సెకండ్ రీజన్ వచ్చేసి ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్. అంటే అంతకుముందు ఒకటి లేదా రెండు సార్లు సెక్షువల్గా ట్రై చేసి ఆ సెక్షువల్గా ట్రై చేసిన తర్వాత ఫెయిల్ అయిపోయారనుకోండి, వాళ్ళకి తెలియకుండానే భయం వచ్చేస్తుంది. అంటే అరే ఇంతకుముందు నేను సెక్షువల్గా ట్రై చేశాను చేయలేకపోయాను, అంటే ఇంతకుముందు వేరే అమ్మాయితో సెక్షువల్గా కలిశాను, ఆ అమ్మాయితో చేయలేకపోయాను, ఇప్పుడు ఇంకో కొత్త గర్ల్ ఫ్రెండ్, ఈ అమ్మాయితో సెక్షువల్గా ట్రై చేస్తున్నాను, ఆ అమ్మాయితో చేయలేకపోయాను, ఈ అమ్మాయితో చేయగలను లేదు అని. లేకపోతే సేమ్ పార్ట్నర్ అయినా సరే అంతకుముందు రెండుసార్లు ట్రై చేశాను చేయలేకపోయాను, నా గురించి ఆ అమ్మాయి ఏమనుకుంటుందో ఏంటో అని ఒక భయం వచ్చేస్తుంది. ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అంటే నేను సెక్స్ చేయలేనేమో అని ఒక భయం వచ్చేస్తుంది. ఇది సెకండ్ రీజన్, ఈ ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అనేది. ఈ ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ వల్ల ఏమైందంటే వాళ్ళు సెక్స్లో ఇంట్రెస్ట్గా సెక్స్ చేయటం కాకుండా నేను ఏదో ఒక రకంగా సెక్స్ చేసి ప్రూవ్ చేసుకోవాలి, ఫస్ట్ టూ టైమ్స్ ఫెయిల్ అయిపోయాను, నేను ఏదో ఒక రకంగా సెక్స్ చేసి ప్రూవ్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ లేకుండా సెక్స్ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా ఫెయిల్ అయిపోతారు. So fear of failure leads to failure అంటే నేను చేయలేనేమనే భయంతో నువ్వు ట్రై చేస్తే నువ్వు గ్యారంటీగా చేయలేవు. సో ఇది సెకండ్ రీజన్. ఈ ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్తో కూడా చాలామంది సెక్షువల్గా ఇబ్బంది పడుతూ ఉంటారు. స్టార్టింగ్లోనేమో పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ ఉంటుంది, ఆ పర్ఫార్మెన్స్ యాంగ్జైటీతో సెక్స్ చేయలేకపోవడం వల్ల వాళ్ళకి ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ వచ్చేస్తుంది, అంటే చేయలేనేమో ఒక భయము. ఇంకా నెక్స్ట్ స్టేజ్ వచ్చేసేటప్పటికి ఏమైంది అని అంటే ఎస్కేపింగ్ అనమాట. నేను సెక్స్ చేయలేనేమో అనే ఒక భయంతో తప్పించుకుంటూ ఉంటారు. ఈరోజు నాకు పని ఉంది, ఆఫీస్లో ఎక్కువ వర్క్ ఉంది, ఈరోజు నాకు కుదరదు, లేకపోతే మూడ్ లేదను, లేకపోతే బయటికి వెళ్ళాలను, అంటే ఎస్కేపింగ్ అనమాట, తప్పించుకుంటూ ఉంటారు. చాలామంది మగవాళ్ళకి తెలియంది ఏంటి అని అంటే వాళ్ళ పార్ట్నర్కి ఈజీగా అర్థమైపోయింది వాళ్ళు నిజంగా సెక్స్ చేసే అంత ఇంట్రెస్ట్ ఉందా లేకపోతే చేయలేనే అనే ఒక భయంతో తప్పించుకుంటున్నారా పారిపోతున్నారా అనేది ఫిమేల్స్కి ఈజీగా అర్థమైపోయింది. డెఫినెట్గా ఫిమేల్స్కి, ఆడవాళ్ళకి మగవాళ్ళకన్నా మెచ్యూరిటీ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. సెక్షువల్గా మెచ్యూరిటీ లెవెల్స్ డెఫినెట్గా మగవాళ్ళకన్నా చాలా ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు జస్ట్ ఒక ఆ సెన్స్ ఆఫ్ టచ్తోనే చెప్పగలరు వాళ్ళు ఇష్టంతో సెక్స్ చేస్తున్నారా, బలవంతంగా సెక్స్ చేస్తున్నారా, ప్రూవ్ చేసుకోవడానికి సెక్స్ చేస్తున్నారా అనేది ఫిమేల్స్ జస్ట్ ఆ సెన్స్ ఆఫ్ టచ్తో, జస్ట్ ఆ ఫిమేల్స్ని మీరు పట్టుకునే ఒక సెన్స్ ఆఫ్ టచ్తోనే వాళ్ళు చెప్పగలరు. ఎందుకంటే అంత మెచ్యూరిటీ ఉంటుంది ఫిమేల్స్కి. సో ఈ మీరు చెప్పే ఈ లేమ్ ఎక్స్క్యూజెస్, ఈరోజు నాకు ఆఫీస్లో పని ఉంది, లేకపోతే నాకు వర్క్ ఉంది, లేకపోతే బయటికి వెళ్ళాలి, ఫ్రెండ్స్ పిలుస్తున్నారని ఎస్కేపింగ్ అనమాట. ఈ ఎస్కేపింగ్ స్టేజ్ దాకా పోయారు అని అంటే డెఫినెట్గా మీకు ఆ సెక్షువల్గా కాన్ఫిడెన్స్ అనేది చచ్చిపోయింది.
సో ఎవరైనా సరే సెక్షువల్గా స్టార్టింగ్లో ఏదైనా ఇబ్బంది ఉంటే ఫస్ట్ దానికి కరెక్ట్గా రీజన్ ఏంటి, లేకపోతే జస్ట్ అన్నీ బాగానే ఉన్నా జస్ట్ మీకు ఏదైనా కొంత ఈ సైకలాజికల్గా కొంత యాంగ్జైటీ ఉండటం వల్ల, లేకపోతే ఆ ప్లేస్ నచ్చకపోవడం వల్ల, మైనర్ హార్మోన్ ఇష్యూస్ వల్ల ఈ ప్రాబ్లం ఏదైనా ఉంటే దాన్ని ఈజీగా రెక్టిఫై చేసుకొని first one or two times కనుక సెక్షువల్గా కలవగలిగితే మీకు ఆ కాన్ఫిడెన్స్ వస్తే ఎటువంటి ఇబ్బంది రాదు. కానీ చాలామంది చేసే మిస్టేక్ ఏంటి అని అంటే ఫస్ట్ టైం యాంగ్జైటీ ఉంటుంది, దాన్ని ఓవర్కమ్ చేయలేక సెక్షువల్గా ఫెయిల్ అయిపోతారు. అట్లా టూ త్రీ టైమ్స్ ఫెయిల్ అయిపోయిన తర్వాత తెలియకుండానే వాళ్ళకి చేయలేమని ఒక భయం వచ్చేస్తుంది, ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ వచ్చేస్తుంది. దాన్ని నెక్స్ట్ స్టేజ్ వచ్చేసి ఈ చేయలేనామనే ఒక భయంతో ఎస్కేపింగ్ అనమాట. సో సెక్షువల్గా స్టార్టింగ్లోనే ఇబ్బంది ఉంటే దాన్ని ఎంత తొందరగా చూపించుకొని ఆ ప్రాబ్లంకి కరెక్ట్గా సొల్యూషన్ తీసుకొని సెక్షువల్గా ఒకసారి కనుక మీరు పర్ఫామ్ చేసి మీ సెక్షువల్ లైఫ్ని ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేస్తే ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. మాకు విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు మరియు కర్నూలులో బ్రాంచెస్ ఉన్నాయి. మీకు ఎటువంటి సెక్షువల్ ప్రాబ్లం ఉన్నా జస్ట్ ఒకసారి మా హాస్పిటల్ నెంబర్ కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని వచ్చి కన్సల్ట్ అవ్వండి. ఎటువంటి సెక్షువల్ ప్రాబ్లం ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రాబ్లం సొల్యూషన్ చెప్పడం అనేది జరుగుతుంది. Thank you.